ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారికి మరియు మా ఉపాధ్యాయ బృందానికి, అలాగే తల్లిదండ్రులకి, సిక్స్త్ క్లాస్ విద్యార్థులందరికీ ముందుగా అభినందనలు. ఈ రోజున హెడ్ మాస్టర్ గారు నేను ఈ పాఠశాలలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్పారు, ఒక విద్యా మహాయజ్ఞాన్ని చేయాలి మనం అని చెప్పి. దీనిలో భాగంగా నేను ఇక్కడ ఇంగ్లీష్ టీచర్గా ఇప్పటికి మూడో అకాడమిక్ ఇయర్ పూర్తిగా కంప్లీట్ అవుతుంది. మొదటి అకాడమిక్ ఇయర్లో గ్రామరు విద్యార్థులకు చెప్పి చూసాం, కానీ వారు గుర్తుపెట్టుకోవట్లేదు. అందుకని రెండో అకాడమిక్ ఇయర్ మొత్తం చాలా కష్టపడి కొన్ని గ్రామర్ రైమ్స్ తయారు చేసి చేసి చేసినట్లుగా విద్యార్థులకి ఇచ్చి ప్రాక్టీస్ చేయించాం. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఆరో తరగతి మీద శ్రద్ధతోటి హెడ్ మాస్టర్ గారు అలా కాదు, నువ్వు ఒక క్లాస్ టీచర్గా తీసుకోవాలని ఒక క్లాస్కి నన్ను టీచర్గా ఇచ్చారు. ఆరో తరగతి వాళ్ళు అయితే నీకు బాగా మోల్డ్ చేయొచ్చని సార్ చెప్పిన విధంగానే ఆరో తరగతిలో ఈ గ్రామర్ రైమ్స్ అనేటువంటి దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాదాపు నలుగురు విద్యార్థులు, దాదాపు చాలా ఎక్కువ గ్రామర్, ఇది దాదాపు టెన్త్ క్లాస్ దాకా కూడా పనికొచ్చేటువంటి గ్రామరు వీరందరూ నేర్చుకోవడం జరిగింది. వీరికి సంబంధించి ఎనిమిది ఎగ్జామ్స్ని మేము కండక్ట్ చేయడం జరిగింది. అవి హెడ్ మాస్టర్ గారికి చూపించడం జరిగింది ఆ పేపర్స్. అదే రకంగా ఈరోజు క్విజ్ పోటీ నిర్వహించడం జరిగింది. వీరందరికీ కూడా బహుమతులు ఇవ్వాల్సిందిగా సార్ని కోరుతూ వారి యొక్క సందేశం అనంతరం బహుమతి ప్రదానం జరుగుతుంది. ఈనాటి కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన రెండో ఎంఈఓ గారు అయినటువంటి శ్రీ శర్వాణి మేడం గారిని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం వేదిక మీదకి. Thank you madam గారు.
శ్యాము బయలుదేరాలి కనుక్కోరు సార్.
ముందుగా మన ప్రధానోపాధ్యాయుల వారిని విద్యార్థులను ఉద్దేశించి తమ సందేశాన్ని అందివ్వాల్సిందిగా కోరుతున్నాం.
నా వీరాడనా ఇట్రా మొబైల్ ఫ్లైట్ మోడ్లో పెట్టుకొని అడుగుచో. సభా సరస్వతికి నమస్కారం. ఈనాటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ మండల విద్యాశాఖ అధికారిని పెద్దలు శర్వాణి మేడం గారికి, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి తల్లిదండ్రులకి, సిక్స్త్ ఏ తరగతి ఉపాధ్యాయుడిగా ఉంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి ఆద్యులు పెద్దలు రజనీ కుమార్ గారికి, మిత్రులు వీరాయుడు సారు, అలాగే జిఎల్ రమేష్ గారికి, పాత్రికేయ మిత్రులు శేషు గారికి, రాము సార్కి అందరికీ నమస్కారం. ఇది ఒక ప్రత్యేక కార్యక్రమం. సార్ యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, సిక్స్త్ ఏ ఒక్క సిక్స్త్ ఏ మేడం, ఆరో తరగతిలోనే పిల్లవాడికి సంబంధించినటువంటి భాషా జ్ఞానంలో ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన వస్తే తరువాత తరగతుల్లో ఆ పిల్లవాడు ఆ భాష పరంగా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా తను చదువుకోవాల్సినటువంటి, నేర్చుకోవాల్సినటువంటి అంశాలని చక్కగా నేర్చుకుంటాడు అనేటువంటి ఉద్దేశంతో పదవ తరగతి వరకు ఆ విద్యార్థికి ఉపయోగపడేటటువంటి ఇంగ్లీష్ గ్రామర్ పాయింట్స్ను ప్రధానంగా చేసుకొని విద్యార్థికి ఆసక్తికరంగా ఉండేదానికోసం ఆ గ్రామర్ పాయింట్స్తో కూడుకున్నటువంటి ఒక నలభై ఐదు రైమ్స్ను తయారు చేసి ఈ నలభై ఐదు రైమ్స్ను పిల్లలతోటి నేర్పించేటటువంటి ఒక గొప్ప ప్రయత్నం జరిగింది. సారు మనకిచ్చినటువంటి సమాచారం ప్రకారం ఆరు ఏడు సిక్స్త్ ఏలో ఉన్నటువంటి విద్యార్థుల్లో నలుగురు విద్యార్థులు నలభై ఐదు రైమ్స్ను పరిపూర్ణంగా నేర్చుకోగలిగారు. ఒక నలుగురు విద్యార్థులు మాత్రం కేవలం వాక్యాలను చదవడంలో ఉన్నారు. మిగిలిన వారిలో పదిహేను మంది పైగా విద్యార్థులు ఇరవై నుండి నలభై మధ్యలో రైమ్స్ నేర్చుకున్నారు. మిగిలినటువంటి విద్యార్థులు ఇరవై లోపు ఉన్నటువంటి రైమ్స్ నేర్చుకున్నారు. మరి ఆ విద్యార్థి తాను నేర్చుకున్నటువంటి రైమ్ని ఒక సందర్భంలో ఎలా ఉపయోగిస్తాడు గ్రామర్ పాయింట్ అన్నటువంటి విషయాన్ని పరీక్షించేదానికోసం సారు ఒక ఎనిమిది పరీక్షలు పెట్టాడు పిల్లలకి. ఈ ఎనిమిది పరీక్షల ద్వారా విద్యార్థి ఏ మేరకు ఆ రైమ్స్ ద్వారా ప్రధానమైనటువంటి గ్రామర్ను నేర్చుకోగలిగాడు అన్నది పరీక్షించడం జరిగింది. ఈ ఎనిమిది పరీక్షల్లో మార్కులు మంచి మార్కులు సాధించినటువంటి విద్యార్థులకి బహుమతులు ఇవ్వాలి అన్నటువంటి కార్యక్రమం ఈరోజు జరుగుతోంది. అంటే విద్యార్థుల్లో ఆసక్తిని గమనంలోకి తీసుకొని వారిలో భాషా జ్ఞానాన్ని పెంపొందించడానికి పిల్లవాడికి ఇష్టమైనటువంటి రైమ్స్ రూపంలో గ్రామర్ని క్రోడీకరించి పిల్లలకు చెప్పటం, నేర్పించటం, నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని పరీక్షించడానికి పరీక్షలు నిర్వహించడం అనేది రజనీ కుమార్ సార్ చేసినటువంటి ఒక గొప్ప ప్రయోగం. వారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందిస్తూ తల్లిదండ్రుల సమక్షంలో వారి యొక్క చిన్నారుల యొక్క ప్రతిభ, భాషాపరంగా వాళ్ళు పొందినటువంటి జ్ఞానాన్ని వాళ్ళ సమక్షంలోనే ఆ ఉపాధ్యాయుడు చేసినటువంటి ప్రయత్నాన్ని మనం ఖచ్చితంగా అమర్ సమర్థించాలి. మీరు గట్టిగా చప్పట్లతోటి మీరు అభినందించాలి. మీ మిమ్మల్ని మీరు అభినందించుకోవాలి, సమర్థించాలి.
మొత్తం ఆరు మంది ఉపాధ్యాయులు ఆంగ్ల భాషలో మన దగ్గర పనిచేస్తున్నారు. వారిలో ఆరో తరగతి ఏకి క్లాస్ టీచర్గా ఇంగ్లీష్ ఉపాధ్యాయులైనటువంటి రజనీ సారు పనిచేయటం, ఆరో తరగతిలోనే ఫౌండేషన్ లెవెల్లోనే పిల్లవాడికి భాషకు సంబంధించినటువంటి ఒక పరిపూర్ణ అవగాహన వస్తే ఎనిమిదికి చేరుకునేటప్పటికీ స్వతహాగా పిల్లవాడు కొన్ని పోయమ్స్ కూడా రాయొచ్చు. స్టాంజాస్ అంటాం వాటినే, ఇంగ్లీష్లో స్టాంజాస్ అంటాం, అదే తెలుగులో అయితే కవితలు అంటాం, కవితలు అంటాం. ఆ స్టాంజాస్ మీరు తయారు చేయొచ్చు. అలాంటి ఒక మంచి అవకాశం మీకు దక్కింది. అది రజనీ కుమార్ సార్ యొక్క గొప్ప ఆలోచన వల్ల. ఈ సందర్భంగా వారిని అభినందిస్తూ, మరి ఈ బహుమతి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సర్వాణి మేడం గారిని కూడా ఈ సందర్భంగా ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా మీ అందరి తన అనుమతితోటి నేను వారిని సవినయంగా ఆహ్వానిస్తున్నాను. Thank you madam.
ఇది పట్టుకొని ఇది పట్టుకొని మాట్లాడాలి. మైక్ మైక్
ఇది పట్టుకొని మాట్లాడినమ్మా, అది డైరెక్ట్గా లైవ్ లైవ్లోకి వస్తుంది, వీడియో వీడియో రికార్డ్ అవుతుంటుందమ్మా.
రెడ్ లైట్ వెలుగుతూ ఉండాలి సార్.
ఈ స్కూల్ హెచ్ఎంకి, మిగిలినటువంటి టీచర్స్కి, వచ్చేసినటువంటి పేరెంట్స్కి అందరికీ కూడా నా నమస్కారాలు. ఆసక్తిగా ఇంగ్లీష్ రాయటానికి బాగా సబ్జెక్ట్ వైజ్గా అంతా ఎగ్జామ్ ఎగ్జామ్ పెట్టినట్టుగా రాసింది రాసి ఆన్సర్స్ అన్నీ కరెక్ట్ చేసుకొని తర్వాత ప్రైజెస్ తీసుకోవడానికి రెడీగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మీ మీకు శుభాశీస్సులు. యాక్చువల్గా English is the one international language. దాన్ని మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకోవాలంటే చాలా వరకు భయపడుతుంటారు. ఆ భయం లేకుండా పోగొట్టడానికి సార్ నిజంగా రజనీ కుమార్ సార్ చేసినటువంటి కృషి అనేది నిజంగా వెరీ వండర్ఫుల్. అందులో భాష ప్రస్తుతానికి ఇంగ్లీష్ ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఇంగ్లీష్ కంపల్సరీగా రావాలి. అంటే మన మాతృభాషతో పాటుగా అది ధీటుగా ఉంటేనే ఇప్పుడు ప్రస్తుతానికి నెక్స్ట్ here after ఎగ్జామ్స్కి కానీ తర్వాత ఉద్యోగ అవకాశాలు రావడానికి కానీ చాలా ఇంపార్టెన్స్. మరి దానిలో దాన్ని ముందు నుంచే సిక్స్త్ క్లాస్ నుంచే అభివృద్ధి చేయాలి. పిల్లలు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు, రకరకాలైనటువంటి అట్మాస్ఫియర్లో చేసినటువంటి వాళ్ళు, తర్వాత కొంతమంది పేరెంట్స్ లేని వాళ్ళు, కొంతమంది పేరెంట్స్ ఇల్లిటరేట్ పేరెంట్స్ ఉన్న వాళ్ళు వస్తారు. వాళ్ళకి ఆ ఇంగ్లీష్ నాలెడ్జ్ అనేది కొంచెం చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి ఇంగ్లీష్ నాలెడ్జ్ని లేని వాళ్ళు వచ్చే వచ్చి వచ్చే ఒక అవకాశాలు ఉంటాయి స్కూల్స్లో, that government స్కూల్స్లో. అలాంటి వాళ్ళని ముందు సిక్స్త్ క్లాస్ నుంచే శ్రద్ధ తీసుకొని టెన్త్ క్లాస్ అప్పటికి బాగా మంచిగా వాళ్ళ యొక్క ఇంగ్లీష్ నాలెడ్జ్ని ఇంకా బాగా ఎంపవర్ చేయడానికి చాలా కృషి చేస్తున్నారు. చాలా నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు that First of all H M and also to the teachers. మరి ఆరుగురు మంది టీచర్స్ ఉన్నారు. పేరెంట్స్ రిక్వెస్ట్ ఏంటి అంటే మీ పిల్లల్ని బడి మానిపించకుండా చక్కగా పంపిస్తే ఇలాంటి యాక్టివిటీస్ అవన్నీ నిజంగా చెప్తున్నాడు ప్రైవేట్ స్కూల్స్లో ఎక్కడ దొరకవు. ఇలాంటి యాక్టివిటీస్ చెయ్యాలి అనేటువంటి ఉద్దేశం ఉన్నటువంటి టీచర్స్ ఎక్కువ మంది మన గవర్నమెంట్ స్కూల్స్లోనే ఉంటారు.
విజేతల వివరాలు ఉన్నాయి విజేతల వివరాలు ఉన్నాయి విజేతల వివరాలు ఉన్నాయి.
కాబట్టి మీరు దయచేసి అందరూ కూడా మీరు కూడా అప్పుడప్పుడు ఇంటి దగ్గర ఇప్పుడు భాష అనేది ఇంగ్లీష్ అనేది చిన్న చిన్నవి మనం మాట్లాడుతూ ఉండాలి. Come here, go there, eat food అని చెప్పి చిన్న చిన్న ఇంటి దగ్గర కూడా మాట్లాడుతూ ఉంటే చక్కగా వాళ్ళు కూడా మంచి ఇంగ్లీష్ నాలెడ్జ్ డెవలప్ చేసుకొని ఇతరత్ర నెక్స్ట్ ఫ్యూచర్లో అంటే ఇప్పుడు కొంచెం ఇంగ్లీష్ మాట్లాడితే అబ్బో వీడు బాగా చదువుకున్నాడు అనేటువంటి భావన ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి భావంతో ఉండి చక్కగా పిల్లల్ని బళ్ళు బడికి పంపించి శ్రద్ధ తీసుకోవాల్సిందని కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి తల్లిదండ్రులందరికీ కూడా thanks చెప్తూ thank you again.
ప్రైజులు చెప్పారు, ప్రైజులు చెప్పారు.
చైతన్య, ఇది ఆఫీసు మామూలుగా.